Friends, welcome to Visakha cooking vlog. ఈరోజు మన రెసిపీ మసాలా పొడి అండి, daniyala podi. ఈ పొడి మనకి ప్రతి కూరలోనూ అవసరం ఉంటుంది కదా. అదే మనం బయట కొన్నట్లయితే చాలా ఎక్కువ కాస్ట్ పడుతుంది. ఇంట్లో చేసుకున్నట్లయితే హాఫ్ రేటుకే అయిపోతుంది. ముందుగా మీరు ఫ్రెష్గా ఉన్న ధనియాలు తీసుకుని ఒక ఒక బాండీలో వేసుకుని వేయించుకోవాలి. నేను నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వేసాను. అందులో ఒక టూ బిర్యానీ ఆకులు వేసానండి. బే బేలీఫ్ అంటాం కదా, అవి వేసాను. ఇవి పూ ఇవి కొంచెం దోరగా వచ్చేటట్టు వేయించాలి. మనం ఇలా ఇంట్లో చేసుకోవడం వల్ల చాలా ఫ్రెష్గా ఉంటుంది. రేట్ కూడా నిజంగా హాఫ్ రేట్కే వచ్చేస్తుంది. నేనైతే ప్యాకెట్స్లో చెక్ చేశాను. చూడండి, నేను ఒక గింజ తీసుకుని ప్రెస్ చేసి చూస్తున్నాను, అది వెంటనే పగిలిపోతుంది, మంచి క్రాక్ సౌండ్ వస్తుంది. ఇలా ఇలా అవ్వగానే మనం స్విచ్ ఆఫ్ చేసేయాలి స్టవ్ని. ఇలా చెక్ చేసుకున్న తర్వాత కట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలి, వేడి తగ్గే వరకు. మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి చిన్న జార్లో అయితే వేస్తున్నానండి. చిన్న జార్లో వేసి మొత్తం అన్నీ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను. బాగా ఇలా వేయించడం వల్ల పౌడర్ కూడా చాలా బాగా అవుతుంది. నేను రెండు బ్యాచ్లుగా వేసి పౌడర్ చేశాను. నేను ఇప్పుడు ఒక గాజు సీసాలో వేసి చల్లారిన తర్వాత మూత పెట్టి స్టోర్ చేసుకుంటాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.